ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కేబినెట్ విస్తరణ తేదీ ఖరారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎప్పుడు ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మరికొన్ని రోజుల్లో తెలంగాణ కేబినెట్ విస్తరణ జరగనుంది. జూన్ 10న దీన్ని విస్తరించినట్లు తెలుస్తోంది. ఆరుగురు కొత్త మంత్రులు ఎవరన్న దానిపై జోరుగా చర్చలు నడుస్తున్నాయి. బీసీ, ముదిరాజ్, మైనారిటీ వర్గాలకు పెద్దపీట వేసే యోచనలో ముఖ్యమంత్రి రేవంత్ ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలోని నిజామాబాద్, ఆదిలాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల నేతలకు ప్రాధాన్యం ఇస్తారని ప్రచారం సాగుతుంది. నిజామాబాద్ నుంచి మదన్ మోహన్ రావు, సుదర్శన్ రెడ్డి పేర్లు, ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్, గడ్డం వివేక్, గడ్డం వినోద్ పేర్లు ప్రస్తావనలోకి వచ్చాయి. మక్తల్ నుంచి గెలిచిన వాకిటి శ్రీహరికి సైతం అవకాశం కల్పించినట్లు తెలుస్తుంది. ఇక ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి పేరు పరిశీలనలో ఉన్నాయి. కేబినెట్ రేసులో మైనంపల్లి రోహిత్ కూడా రేసులో ఉన్నారు. ఇక మైనారిటీ కోటాలో ఫిరోజ్ ఖాన్కు మంత్రి పదవి దక్కే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రి పదవి కోసం సీనియర్ నేతలు లాబింగ్ చేస్తున్నారు. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.